హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి అక్షయాని వేదవతి ప్రసాదరావు కారులో తీసుకువెళ్ళటం చూసి షాక్ అయిపోతూ వెంటనే ఇంటికి వెళ్ళి సుజాతతో నరసింహతో కంగారు పడుతూ, అక్క అక్క అక్షయం తీసుకొద్దామని స్కూల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి అత్తయ్య మావయ్య వచ్చి నా కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయారు అని అవని చెప్పగానే సుజాత నరసింహ షాక్ అవుతూ ఉంటారు. చాలా దూరం ఫాలో అయ్యాను, కొంత దూరం వెళ్ళేసరికి మిస్ అయ్యారు. నా కూతుర్ని వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్లారో అర్థం కావట్లేదు, ఇంటికి ఏమైనా తీసుకుని వెళ్లారేమో అని నరసింహ అంటూ ఉండగా, అబ్బా వాళ్ళు ఇంటి వైపు తీసుకుని వెళ్ళలేదు, వేరే వైపు తీసుకుని వెళ్లారు అని అవని చెప్పగానే వెంటనే ఫోన్ చేసి నా కూతుర్ని ఎక్కడికి తీసుకెళ్లారని అడగపోయావా అని సుజాత అంటుంది. నేను ఫోన్ చేయలేదక్క అని చెప్పడంతో ఇప్పుడు అని వెంటనే వేదవతికి ఫోన్ చేసి అత్తయ్య ఫోను కలవట్లేదు అని చెప్పడంతో అక్షయ్ని చూడడానికే ఇష్టపడిన ఆవిడ స్కూల్ వరకు వచ్చి ఎందుకు తీసుకుని వెళ్ళింది, ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అక్షయ నేను కూడా భరించలేని ఆవిడ పని కట్టుకుని మరీ వచ్చి తీసుకుని వెళ్ళిందని ఖచ్చితంగా అనుమానించాల్సింది అని సుజాత నరసింహ ఇద్దరు కూడా ప్రసాదరావుకి ఫోన్ చేయమని చెప్తూ ఉంటారు. ఈ అవని ఫోన్ చేయబోతూ ఉండగా మామయ్య కంటే ముందు ఈ విషయం శ్రీకర్కి చెప్పు, శ్రీకర్కి ఏమైనా తెలిసి ఉంటుందేమో అని సుజాత అనగానే అవని శ్రీకర్కి ఫోన్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీకర్కి ఫోన్ చేయడానికి ఇబ్బంది పడుతున్నావేంటమ్మా, ఏం పర్లేదు చేయమ్మా అని నరసింహ సుజాత చెప్పడంతో వెంటనే అవని శ్రీకర్ ఫోన్ కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా ఏదో ముఖ్యమైన విషయం అయి ఉంటుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే నా కూతుర్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళిపోయారు అని అవని అడగగానే ఒక్కసారిగా షాక్ అయిపోతూ వాట్ అని శేఖర్ అంటూ ఉండగా నా కూతుర్ని ఎక్కడికి తీసుకుని వెళ్లారు అని అడుగుతున్నాను అని అవని అడుగుతూ ఉండగా అక్షయ్ని నేను కలిసిందే లేదు, నేను తీసుకుని వెళ్ళటం ఏంటి అని శేఖర్ అడుగుతూ ఉండగా మీ అమ్మ నాన్నలు స్కూల్ కు వచ్చి నా కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయారు అని అవని చెప్పడంతో శేఖర్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ కారు దిగి వింటూ ఉండగా నా కూతుర్ని తన మనవరాలు కాదని చెప్పింది కదా మీ అమ్మ, మరి ఇప్పుడు ఎందుకు తీసుకుని వెళ్ళింది, ఏం చేద్దామని అనుకుంటుంది అని అవని అడుగుతుండగా ఈ విషయం నాకు తెలియదు అని అంటూ ఉండగా వెంటనే సుజాత ఫోన్ తీసుకుని ఏ శ్రీకర్ అందరూ కలిసి నాటకాలు ఆడుతున్నారా అని సుజాత అడుగుతూ ఉంటుంది. నిజంగా నాకు తెలియదు, ఇంటికి వెళ్ళి తెలుసుకుంటాను అని అంటూ ఉండగా అక్షయ్కి ఏదైనా జరిగిందంటే మాత్రం మీ అమ్మా నాన్నలు మాత్రం వదిలిపెట్టను అని సుజాత హెచ్చరిస్తూ ఉంటుంది. నాకు అరగంట సమయం ఇవ్వండి, నేను మీకు ఫోన్ చేసి చెప్తాను అని శేఖర్ చెప్తూ ఉండగా ఇక నరసింహ ఫోన్ తీసుకుని ఇంతకాలం నీ మీద నాకు గౌరవం ఉండేది, ఆ గౌరవాన్ని కోల్పోయావు. అవనిని అక్షయాన్ని నీ కుటుంబం నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తుంది, ఇప్పుడు వాళ్ళ జోలికి ఎందుకు వస్తున్నారా మీరు అని అడుగుతుండగా నరసింహ గారు మాటలు మర్యాదగా రానివ్వండి అని శేఖర్ అంటూ ఉండగా ఇంతకాలం మీకు మర్యాద ఇచ్చాం, ఆ మర్యాదను మీరు నిలబెట్టుకోలేదు, ఇక మర్యాదలు ఉండవమ్మా, తేడాలు వచ్చాయంటే తలకాయలు తీసుకెళ్లిపోతాను అని వార్నింగ్ ఇస్తూ ఉండగా అంత మొనగాడివా నువ్వు అని శేఖర్ అడుగుతుండగా నీ ఇంటికి గొడ్డలు పట్టుకుని బయలుదేరాను, అవని ఆపకపోయింటే మొనగాడినో మగాడినో తెలిసి ఉండేది నీకు అని నరసింహ అరుస్తూ ఉండగా హద్దులు మీరు మాట్లాడుతున్నావు అని శేఖర్ అంటాడు. అక్షయ్కి ఏదైనా జరిగితే హద్దులు చెప్పుకొని ఇంటికి ఎటు బద్దలు కొట్టుకొని వస్తాను, అవని కోసం అక్షయ్ కోసం ఏం చేయడానికైనా సిద్ధపడే ఉన్నాను అని నరసింహ వార్నింగ్ ఇస్తూ ఉండగా ఇక అవని ఫోన్ తీసుకొని మీ అమ్మగారు నా నుంచి భర్తని దూరం చేశారు, కుటుంబాన్ని దూరం చేశారు, భరించాను, తట్టుకుంటున్నాను, నా కూతుర్ని దూరం చేస్తే మాత్రం తట్టుకోలేను, అలా ఏదైనా జరిగితే మీ అమ్మని క్షమించను, మా బావ కంటే ముందు నేనే వస్తాను, మీ అమ్మ అంత చూస్తాను, మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, తొందరగా ఫోన్ చేయండి అని అవని వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక వెంటనే శేఖర్ ఫోన్ పెట్టేసి, అమ్మ వాళ్ళు అక్షయని ఎందుకు తీసుకువెళ్లారు? మనసు మార్చుకున్నారా? మనసు మార్చుకునే పరిస్థితి అమ్మలో లేదే, ఏమై ఉంటుంది అని అనుకుంటూ శేఖర్ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉండగా మరోవైపు సుజాత భయపడకవని, శేఖర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చిన తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని సుజాత చెప్తూ ఉండగా, ఎన్ని కష్టాలు ఎదురైనా ఎన్ని అవమానాలు పడుతున్నా అన్ని తట్టుకుని నిలబడుతుంది నా కూతురు కోసమే అక్క. అలాంటిది నా కూతురికి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను అని అవని ఏడుస్తూ ఉండగా సుజాత అవనిని హక్ చేసుకుని ఓదార్స్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక, కిట్టు ఇద్దరు కూడా హాస్పిటల్లో వేదవతి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ వాళ్ళు తీసుకొచ్చిన శేఖర్ ఎంటికలు చూస్తూ ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. శేఖర్ నిద్రపోతూ ఉండగా నిహారిక, కిట్టు అక్కడికి వెళ్ళి శేఖర్ కూడా అనుమానం రాకుండా తన తల వెంట్రుకలు కత్తెరతో కట్ చేసుకుని తీసుకుని వచ్చేస్తారు. ఇకలా అదంతా తలుచుకుంటూ అమ్మ ఆజ్ఞాపించింది కదా అని శేఖర్ గారి నుంచి ఎంటికలు సంపాదించాం, దీనివల్ల అసలు నిజం బయటపడిపోతుంది. వేరే వాళ్ళ ఎంటికలు పెడదామంటే అవి ఎటువంటి కాంప్లికేట్ అవుతుందో తెలియట్లేదు అని కిట్టు అంటుంటే, ఎలా జరిగితే అలా జరుగుతుంది, మనకి సిచ్యువేషన్ ఏదో రకంగా సేవ్ అవుతుందిలే అని నిహారిక, కిట్టు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ వేదవతి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంతలో ప్రసాదరావు వేదవతి అక్షయం తీసుకొని హాస్పిటల్ కి రాగానే ఐస్ క్రీమ్ షాప్ కి తీసుకెళ్తానని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారేంటి తాతయ్య? స్కూల్ దగ్గర కూడా మీరు హాస్పిటల్ అన్న మాటే వాడారు, ఇప్పుడు హాస్పిటల్ దగ్గరికి తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు తాతయ్య అని అక్షయ్ అడుగుతూ ఉండగా, అదా అది అని ప్రసాదరావు ఆలోచిస్తూ ఉండగా వెంటనే వేదవతి, నేను చెప్తానమ్మా, మన మధ్య ఎన్ని గొడవలు వచ్చినా మనవరాలవి కదా, అసలే వాతావరణం బాలేక పిచ్చి పిచ్చి జ్వరాలు పిల్లలకి వస్తున్నాయంట, అందుకే కొత్తగా ఏదో వ్యాక్సిన్ వచ్చిందని తెలిసింది, అది వేయించుకుంటే పిల్లలకి ఎటువంటి రోగాలు రావని న్యూస్ లో చెప్తున్నారు, అందుకే తీసుకుని వచ్చాం, అందుకే ముందు నీకు వ్యాక్సిన్ వేయించి తర్వాత బయటికి తీసుకుని వెళ్తాం, సరేనా, పద వెళ్దాం అని అక్షయం తీసుకుని వేదవతి ప్రసాదరావు లోపలికి వెళ్ళగానే, అమ్మా నాన్న మీ గురించి చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాం అని కిట్టు అంటుంటే, మీరెందుకు ఇక్కడున్నారు అని అక్షయ అడుగుతుండగా, అదే నిహారికి ఏదో బ్లడ్ టెస్ట్ ఉంటే వచ్చారు అని వేదవతి అబద్ధం చెప్తూ ఉంటుంది. అక్షయ కూడా వాళ్ళ మాటలు నమ్మేస్తూ ఉంటుంది. మరి అక్షయకి DNA test చేయించడానికి వేదవతి తీసుకొచ్చిందని అవని తెలుసుకోగలుగుతుందా, లేక ఈలోపే సత్య ఆ శాంపిల్స్ అన్ని మార్చేసి తనే తండ్రి అని నిరూపణ అయ్యే విధంగా చేస్తాడా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.